చాలా బాగుంటది. ఎందుకంటే ఆ మూవీ చూసి కూడా కొంతమంది భార్యలు కూడా భర్తలు ఎలా ఉండాలని కూడా నేర్చుకుంటారు ఆ మూవీ చూసి.
ఉమ్, ఉమ్. అంటే భార్య మాట వింటే ఎట్లా ఉంటుందో ప్రపంచానికి చూపిస్తా అన్నాడు డైలాగ్.
అంటే నాకు తెలిసిన మటుకైతే ఫ్యామిలీ అయితే హౌస్ వైఫ్ అండ్ హస్బెండ్ ముందుగా ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి.
మీరు
అండర్స్టాండ్ అనేది మనలో ఉండాలి.
ఉమ్.
అప్పుడే లైఫ్ అనేది చాలా బాగుంటది.
అంటే కొంతమంది అంకుల్స్ హస్బెండ్స్ భార్యలు బుర్ర తినేస్తారు, సతాయిస్తారు అని చెప్పేసి అంటా ఉంటారు కదా.
అలా నార్మల్ గా చెప్తారు, భార్య మీద ప్రేమ ఉంది కాబట్టి వాళ్ళు బయట అలా చెప్తారు.
మీకు మ్యారేజ్ అయిందా?
హస్బెండ్
మీ హస్బెండా? అవునా సార్? మీరు ఏంటి సార్ ఆ డైలాగ్ మీద మీ అభిప్రాయం? వినొచ్చా భార్య మాట?
భార్య మాట వినొచ్చు, లవర్ అన్ని ఎన్నిసార్లు వినొచ్చు.
ఆ, అన్నిసార్లు వినొచ్చా? అంటే ఒకసారి సతాయిస్తూ ఉంటారు కదా మొత్తం.
భార్య ఎప్పుడు తన భర్త కోసమే మంచి చెప్పుద్ది. అదేంటంటే మీకు చెడుగా అనిపిస్తది, కానీ ఒకసారి మీరు మనసు పెట్టి ఆలోచించండి, అంత మంచి ఎవరు చెప్పరు.
ఉమ్,
లవర్ ఏమో చెడు చెప్పింది, మంచిగా తాగు ఎంజాయ్ చేయి, నేను డబ్బులు కావాలంటే నీకు ఫోన్ పే చేస్తా, ఎంత కావాలి చెప్పు కొడతా అన్నది.
ఆ.
సార్ ఏమంటున్నారు సార్?
భార్య అయితే
ఎవరు
ఆ?
భార్య భార్య అయితే ఆగు.
ఏమన్నా ఏం సార్? ఆ, ఓకే సార్.
వేయాలి రేపు ఎవరు ఇవ్వట్లేదా? ముప్పై ఎనిమిది వేలు కొట్టింది నాకు లవర్.
ఏమంటున్నారు సార్? అవునా సార్?
వైఫ్ ఏమనలేదా?
మీరు చాలా గ్రేట్ సార్. ఎలా సార్ ఆ టెక్నిక్ నాకు చెప్పండి సార్.
వైఫ్ ఏమనట్లేదంటే హస్బెండ్ ఎంత దూరం తిరిగైనా సరే లాస్ట్ కి వచ్చింది మన ఇంటికే కదా,
ఉమ్.
అవునవును మేడం, మీరే మీరే గెలుస్తారు.
అందుకే నేను ఎక్కువ ఏం పట్టించుకోను.
సో ఫ్యామిలీ పొదుపు చేసి పైకి రావడానికే చూస్తారంటారు అది.
అంటే ఇప్పుడు మనం ఫ్రీడమ్ గా వదిలేయాలి, ఎందుకంటే లవర్ తో ఒకసారి మనం మో- తను మోసపోయానుకో, భార్య అంటే ఏంటిదో తనకు తెలుస్తుంది కాబట్టి నేను ఎక్కువ పట్టించుకోను.
ఉహు.
ఎక్కడికి వెళ్ళినా సరే, ఎంత జాబ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే మన ఇంటికి కన్ఫర్మ్ గా వస్తారు, ఎంత దూరం వెళ్ళినా గానీ. ఆ నమ్మకం నాకు చాలా ఉంది అన్నట్టు.
కానీ మీకు బాధ వస్తుంది కదా మేడం.
ఓకే.
బాధ ఎందుకు తనకి?
సో మెగా ఫ్యామిలీ నుంచి నిన్న ఈవెంట్ కి ఎవరో రాలేదు కదా? అదే
ఈవెంట్ కి ఎందుకు రాలేదు? అందరం వచ్చాం కదా.
ఆహా, మెగా ఫ్యామిలీ నుంచి చిరంజీవి గారు కానీ ఆ,
మెగా ఫ్యామిలీ రాలేదంటున్నారా?
మూడు
ఆ ఎఫెక్ట్ ఏమైనా పడుతుంది అంటారా సినిమా రిలీజ్ మీద?
ఏం పడదండి, ఏదో కాసేపు అట్లా కోపం అంతే తప్పించి ఏం లేదు.
మరి ఏం తింటున్నా ఆయన? వేస్ట్ నిన్న మొత్తం పాయసం వచ్చారు లేడీస్ రాలేదు.
కానీ అందరూ వెళ్తారు సినిమాకి.
అంటే ఈవెంట్ లో వాళ్ళు రాగలేదు, ఏమైనా లోటు ఏమైనా కనిపించిందా మీకు?
ఫ్యామిలీ పరంగా ఎవరు చెప్పుకోరు కదా, అంటే గొడవలున్నా ఏమున్నా.
ఉమ్.
నాకు తెలిసిన మట్టుకైతే ఫ్యామిలీ మొత్తం వచ్చి సినిమా చూస్తారు అనుకుంటున్నాను.
సో ఉన్నాయని గొడవలు అయితే ఏవో చిన్న చిన్నవి అయితే ఉండే ఉండి ఉంటాయి అనుకుంటారు.
ఫ్యామిలీ ఉన్నప్పుడు ఆ చిన్న చిన్న గొడవలు ఉండకపోతే ఇంకా అసలు ఫ్యామిలీ లేదు.
బరాబర్
ఉమ్.
గొడవలు లేని ఫ్యామిలీ
ఉంటేనే కదా హ్యాపీనెస్, బాధ, ఏడుపు.
అంటే ఇంత పెద్ద గ్రాండ్ గా ఈవెంట్ జరిగినప్పుడు వచ్చి పిలవాలి, రావాలి కదండి.
రావాలి, వస్తే బాగుంటది కదా
వస్తే ఇంకా ఇంకొక ఉమ్,
వాళ్ళ ఫ్యామిలీలో ఏమున్నాయో మనకు తెలియదు కదా. ఏమైనా ఇంకా ఏదైనా జరగవచ్చేమో, అటు వెళ్ళారు అనుకోవచ్చు కదా.
ఉమ్.
అన్ని మనం తప్పుగా అనుకోకూడదు.
ఓ సినిమా కోసం వెయిటింగ్.
సినిమా కోసం వెయిటింగ్.
టికెట్లు అయితే దొరికినాయా?
ఆ దొరికాయండి.
దొరికాయా?
ఓకే,
ఓహో, మీ హస్బెండ్ చాలా లక్కీ అయితే.
సార్. మీరు చాలా లక్కీ సార్, మీరు చాలా గ్రేట్ సార్ మీరు.
టికెట్లు తీసుకో అంత రేట్లో కూడా టికెట్లు పె- తీసుకుని మీరు ఫ్యామిలీ తీసుకెళ్తున్నారంటే మీరు నిజంగా
అంటే చూడాలి కన్ఫర్మ్,
చూడాలి అంతే.
అంతే.
ఇక్కడ పుష్ప పుష్ప అని పరుగులు పడుతున్నారు మీడియా వాళ్ళంతా.
ఒక్కసారి ఒక్కసారి తగ్గేదే లేదని.
ఒక్కసారి తగ్గేదే లేదు.
కాదు మేడం, డైలాగ్ చెప్పండి, నాకు తగ్గేది లేదు ఒక్కసారి కదా.